యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం రోజున స్థానిక రహదారి బంగ్లాలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పల్లె శ్రీనివాస్ గౌడ్ నియామకమైన సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శాల్వలతో సన్మానించారు. ఈ సందర్భంగా పల్లె శ్రీనివాస్ మాట్లాడుతూ ఎక్స్ గ్రేషియా ఇప్పించడానికి గౌడ సంఘం సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక రహదారి బంగ్లాలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పల్లె శ్రీనివాస్ గౌడ్ నియామకమైన సందర్భంగా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శాలువాలతో సన్మానించారు. ఈ సందర్భంగా పల్లె శ్రీనివాస్ మాట్లాడుతూ ఎక్స్ గ్రేషియా ఇప్పించడానికి గౌడ సంఘం సమస్యలు ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. సన్మానించిన గౌడ సంఘం నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్లె నరసింహం గౌడ్, నమిలే రాజయ్య, బొమ్మికంటి లక్ష్మీనారాయణ, సుధాగాని సత్తారాజయ్య, మిట్టపల్లి విజయ్, కోరుకొప్పుల కృష్ణయ్య, ఆర్య మహేశ్వరు, దూడల రమేష్, మల్లయ్య, దూసరి మురళి, పల్లె నరసింహులు, దూడల రాజయ్య, పోతుగంటి సంపత్ కుమార్, మిట్టపల్లి విజయ్ కుమార్, గడ్డమిది సాయినాథ్, మురుగాడి సాయి, దూడల రాజశేఖర్, మురుగాడి లక్ష్మణ్, ఐల శ్రీనివాస్, కల్లెం రామ్ నర్సయ్య, కొత్తూరు సిద్ధులు, మండలంలోని అన్ని గీత కార్మికుల సంఘాలు తదితరులు పాల్గొన్నారు.
జై గౌడ్ల ఐక్యత, జై గౌడన్న, జై గౌడన్న.
వేస్తాడు.
మొత్తం గ్రూప్
దగ్గర ఉన్నాడు కాబట్టి దగ్గర ఉన్నాడు. దగ్గర ఉన్నాడు కాబట్టి దగ్గర.
దా దా అక్కడ లేవడు, అక్కడ లేవడు. అరే లేవడు రీ. ఇప్పుడు మళ్ళీ గ్రూప్ దిగా.
చరిత్ర చెప్పినా అన్న విధానం.
అదే గత చరిత్ర.
కార్మిక కుటుంబాల నుండి మా సోదరుడు తమ్ముడు శ్రీనివాస్ గారికి రాష్ట్ర పిసిసి కార్యదర్శి పదవి రావడం మా కుటుంబాలకు సంబంధించిన వాళ్ళమంతా పెద్ద ఎత్తున హర్షం వెలుబుస్తూ ఉన్నాం. ఈ హర్షం ద్వారా తమ్ముడు గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం కోసం ముందు భాగాన్ని నిలబడాల్సిన బాధ్యత ఉందనే విషయం గుర్తుంచుకోవాలి. ఈరోజు కార్మికులు నిత్యం పొద్దున వాట్సాప్ ఓపెన్ చేయగానే ఏదో ఒక తాటి చెట్టు మీదకి వెళ్ళి telangana లో రోజుకు ఇరువురు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని నుండి సేఫ్టీ మోకులు వెంటనే ప్రతి ఒక్క గీత వృత్తి చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పించడంలో తన వంతు పాత్ర ఉండాలని, కనీసం ఒక 80 నుండి 100 కోట్లు ఖర్చు చేసినట్టయితే రాష్ట్రంలో ఉన్న 1,80,000 మంది గీతా కార్మికులకు ఈ సేఫ్టీ మోకులు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఇది ప్రభుత్వం కూడా శ్రద్ధ వహించి గీతా కార్మికుల కుటుంబాలకు ఆదుకోవాల్సిన అవసరం వాళ్ళపైన ఉన్నది. ఓట్లలో అనేక వాగ్దానాలు గీతా కార్మికులకు ఇచ్చారు, అవి అమలు చేయలేదు కాబట్టి అది అమలు చేయాలని. అదేవిధంగా వైన్ షాపులు అరచేతితో నాకుమన్నట్టుగా ఉన్నది. ప్రభుత్వాన్ని ఆదాయాన్ని పెంచుకోవడానికి ఆ రిజర్వేషన్ ఉపయోగపడుతుంది తప్ప ఇంకా గీతా కార్మికులకు ఉపయోగపడతలేదని సందర్భం తెలియజేస్తూ గీతా కార్మిక సొసైటీలకే ఇంకా 20% పెంచి మండలానికి ఒకటి గీతా కార్మిక కుటుంబాలకే కేటాయింపు చేయాలని ఈ సందర్భంగా తమ్ముడు దానికోసం ప్రయత్నం చేయాలని కోరుతూ వారు ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని నేను వారిని ఆశీర్వదిస్తూ.
ఆలేరు మండల గౌడ సంఘం నాయకులు, పెద్దలు అందరు కలిసి నాకు రాష్ట్ర congress ప్రధాన కార్యదర్శి పదవి వచ్చిన సందర్భంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అన్ని గ్రామాల నాయకులకు, పెద్దలకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దాంతోపాటు ఈరోజు గౌడ కుల సమస్యలు ఏది ఉన్నా ఎక్స్గ్రేషియా కానీ ఎంతోమంది గీతా కార్మికులు తాడి చెట్టు నుంచి పడి చనిపోవడము, దెబ్బలు తాకడము, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంత ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు కొంత పెండింగ్ ఉన్నది ఎక్స్గ్రేషియా, దాని గురించి కూడా నా వంతు ప్రయత్నం చేస్తా. రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొంతమంది నాయకులను తీసుకొని పోయి ఆ ఎక్స్గ్రేషియా తొందరగా మంజూరు అయ్యే విధంగా నా వంతు కృషి చేస్తాను.